చూడండి, ఇక ఎంత ప్రశాంతంగా, ఇంత దగ్గర అయితే ఇది మేము ఎప్పుడు ఈ విధంగా ఇట్లా నిమ్మలంగా అయితే లేము. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. చాలా చాలా అంటే చాలా అద్భుతంగా ప్రశాంతంగా అనిపిస్తుంది. పబ్లిక్ ఉంది అయినా కానీ మంచిగా ప్రశాంతంగా చాలా బాగుంది. గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఎంత నీట్గా అంటే ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి. నిజంగా చాలా మంచిగా అనిపిస్తుంది. ఎవరో ఒంటరిగా ఒక్కనే ఉన్నట్టు అనిపిస్తుంది కదా, కాదు, కొన్ని లక్షల మంది ఉన్నారు జనాలు. ఫుల్ అంటే ఫుల్ పబ్లిక్ ఉన్నారు. ఎంత చూడండి పబ్లిక్ ఉన్నది. కానీ ఇటు ముందు ఏంటంటే ఆ బార్కెట్స్ పెట్టడం వల్ల మనకు ఏంటంటే ఇటు సైడ్ ప్రశాంతంగా కనిపిస్తున్నది ఆ బార్కెట్స్ పెట్టడం వల్ల. కానీ చాలా ప్రశాంతంగా ఉన్నది. సూపర్ అంటే సూపర్గా ఉన్నది.